ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. 52వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. 52వ కీర్తన. ఈ కీర్తన ఎదోమీయుడైన దోయగును గూర్చి రాయబడింది. ఎదోమీయుడైన దోయగును గూర్చి రాయబడింది. సౌలు సేవకుల్లో దోయగు అనేవాడు ఒకడున్నాడు. అతడు ఎదోమీయుడు. ఎదోమీయుడు ఇశ్రాయేలులకు దగ్గర బంధువులే. ఇతడు చేసిన పని ఇశ్రాయేలులో మాయని మచ్చగా మిగిలిపోయింది. ఎదోమీయులు దేవుని ప్రజలకు బద్ధ శత్రువులుగా మారిపోయారు. బెత్లెహేములోని పసిబిడ్డలను చంపించిన హేరోదు ఎదోమీయుడే. దోయగు శత్రుజాతికి చెందినవాడైనప్పటికీ సౌలు దగ్గర ఉన్నత పదవిని పొంది అతని పశువుల కాపరులకు పెద్దగా ఉన్నాడు. అందువల్ల సౌలుకు దావీదు మీద ఉన్న ద్వేషము దోయగులో మరింత తీవ్రంగా ఉండేది. సౌలు దగ్గర మెప్పు పొందడానికి దోయగుకు ఒక అద్భుతమైన అవకాశం దొరికింది. ఇతని విధేయత కొంత ప్రశ్నార్థకంగా ఉంటుంది. సౌలు సొంత కుమారుల కంటే తానే సౌలుకు ఎక్కువ విధేయత చూపించవలసి వచ్చింది. దోయగు ప్రమాదకరమైన వాడు, భక్తిహీనుడు. ఇటువంటి వాణ్ణి సౌలు తన దగ్గర ఎందుకు ఉంచుకున్నాడు? ఆ ప్రశ్న కూడా ఉన్నది. దావీదుకు సౌలుకు ఉన్న తేడా ఇదే. దావీదు దగ్గర కూడా కొంతమంది చెడు ప్రవర్తన గల వాళ్ళు ఉన్నప్పటికీ దావీదుతో సహవాసం వాళ్ళు చేయడం ద్వారా వాళ్ళ జీవితాల్లో మార్పు వచ్చింది. సౌలు దగ్గర ఉన్న వాళ్ళు సౌలులాగా తయారయ్యారు.
ఆ రోజుల్లో దావీదు ఎక్కువ కాలం పారిపోతూనే ఉండాల్సి వచ్చింది. సౌలు ఆస్థానంలో ఉన్న వాళ్ళంతా, సౌలు ఆస్థానం అంతా దావీదు మీద కుట్రలతో నిండిపోయిందనమాట. దావీదు పారిపోతూ ఒలివల కొండకు ఉత్తరాన ఉన్నటువంటి నోబు పట్టణానికి వచ్చాడు. అప్పటికి సౌలు దావీదును చంపడానికి 16 సార్లు ప్రయత్నించాడు. ఇక సౌలు దగ్గర దావీదు ఉండలేక పారిపోయి ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళిపోవడం మంచిదనుకున్నాడు. ఆ దినాల్లో ప్రత్యక్ష గుడారం నోబులో ఉండేది. ప్రధాన యాజకుడు అక్కడే ఉండేవాడు. అహీమెలెకు ఏలీ సంతతివాడు. ఆ దినాల్లో ప్రధాన యాజకుడు అహీమెలెకు దావీదు రావడం చూశాడు, కానీ అతన్ని కలుసుకోవడానికి పెద్ద ఆసక్తి చూపలేదు. ఆ తర్వాత ఏం జరిగిందో మనకు తెలుసు. దావీదు అబీమెలెకు సహాయం కోరాడు. దావీదు ఆహారం కావాలని అడిగినప్పుడు అతన్ని అక్కడి నుంచి త్వరగా పంపించే ఉద్దేశంతో సన్నిధి రొట్టెలు కూడా ఇచ్చాడు. నిజానికి అవి యాజకులు మాత్రమే తినాలి. దావీదు ఖడ్గాన్ని అడిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి గొల్యాతు ఖడ్గాన్ని ఇచ్చాడు. ఆ ఖడ్గాన్ని చూడగానే దావీదు కళ్ళు మెరిసి ఉండాలి. ఏలా లోయలో గొల్యాతు నుండి దాన్ని తీసుకున్నప్పుడు తనకిష్టం లేకపోయినా అది సౌలుకు అప్పగించక తప్పలేదు. సౌలు దానిని ప్రత్యక్ష గుడారంలో ఉంచాడు. అప్పుడు తను చిన్నవాడు కాబట్టి దాన్ని ఉపయోగించలేకపోయాడు. ఇప్పుడు పెద్దవాడయ్యాడు కాబట్టి దాన్ని ఉపయోగించగలడు. ఆ ఖడ్గాన్ని తీసుకుని అహీమెలెకు వందనాలు చెప్పి వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి చూస్తే అక్కడ దోయగు క్రూరంగా చూస్తూ కనిపించాడు. దోయగు అంతా చూశాడు, అన్నీ విన్నాడు. తర్వాత ఏం జరగబోతుందో దావీదు ఊహించాడు. దావీదు దోయగును వెంటనే చంపేయగలడు. అయితే దావీదు దోయగును దేవుని చేతుల్లో విడిచిపెట్టాడు. దావీదు అక్కడి నుండి పారిపోయే ప్రయత్నంలో దోయగును గూర్చి పెద్దగా పట్టించుకోలేదు. దావీదు అడవుల్లోకి పారిపోయాక రామా నుండి వార్తలు వస్తూ ఉన్నాయి. సౌలు మరలా దావీదు మీద కుట్ర చేస్తున్నాడు. ఒక చెట్టు కింద కూర్చుని బెన్యామీనులతో మాట్లాడుతున్నాడు. రే బెన్యామీనీలారా, దావీదు మీకు తోటలు పొలాలు ఇస్తాడు అనుకుంటున్నారా? మిమ్మల్ని గొప్ప పదవుల్లో ఉంచుతాడని మీరు అనుకుంటున్నారా అని వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఎదోమీయుడైన దోయేగు లేచి మాట్లాడాడు. వార్తాహరుడు జరిగిన విషయాలన్నీ దావీదుకు చెప్తున్నాడు.
అప్పుడు దావీదు అన్నాడు, దోయేగుని నేను అక్కడ చూసినప్పుడు ఇలాంటిది ఏదో జరుగుతుంది అనుకున్నాను అన్నాడు. ఆ దోయేగు అనేవాడు అహీమెలెకు ఇతర యాజకులు నీకు సహాయం చేస్తున్నారు, అహీమెలెకు దావీదు పక్షంగా ఉన్నాడు, ప్రార్థన చేశాడు అని దోయేగు సౌలుతో చెప్పాడు. సౌలు వెంటనే కొంతమంది సైనికులను దోయేగు ఆధ్వర్యంలో నోబుకు పంపించాడు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని దావీదు కీర్తన రాశాడు. దోయేగు యాజకులను చంపిన సంగతి తెలుసుకుని దేవుని న్యాయమైన ఉగ్రత ఈ దుష్టిని మీదకు రావాలని దేవుని అడుగుతూ రాశాడు. ఇది కక్ష తీర్చుకోవడం కోసం రాయలేదు. ఇది మార్షల్ కీర్తన, అంటే ఉపదేశం. దేవుని యొక్క న్యాయ తీర్పు ఎవరు తప్పించుకోలేరు అని ఉపదేశించడానికి ఈ కీర్తన రాయబడింది. మొదటి 5 వచనాలు మనం చూస్తే దోయేగు యొక్క దుష్టత్వం మనకు కనబడుద్ది. ఈ విదేశీయుడు రూతు వలె ఇశ్రాయేలు రెక్కల నీడ కింద ఆశ్రయించకుండా తాను హెచ్చింపబడాలని అవకాశం కోసం అవకాశవాదిగా ఎదురు చూస్తూ వచ్చాడు. మొదటి వచనం చదివితే, శూరుడా, చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు? దేవుని కృప నిత్యం ఉండును అంటాడు దావీదు. తాను విజయం సాధించానని, సౌలు మెప్పు పొందానని దోయేగు అనుకుంటున్నాడు. దావీదు మీద పిచ్చివాళ్లాగా అనుమానపడుతున్న సౌలు తలంపులే దోయేగు విత్తనాలు చల్లే సారవంతమైన నేల. ఇశ్రాయేలుల మీద కాబోయే రాజు అయిన యోనాతాను మీద కూడా సౌలుకు చాలా అనుమానం ఉంది. సౌలుకు తన భార్య మీద కూడా అనుమానమే. వాళ్ళు కూడా దావీదు పక్షంగా ఉన్నారని అతనికి అనుమానం. కాబట్టి దావీదు మీద చాడీలు చెప్పేవారు ఎవరైనా సరే వాళ్ళు సౌలుకు స్నేహితులు అయిపోతారన్నమాట. దోయేగు అటువంటి అవకాశం కోసమే కనపడుతున్నాడు. నిరాధారమైన సౌలు అనుమానాలకి ఆధారం లేని రుజువు చూపించి దావీదు మీద పగ ఎగదోసి దేశంలో నీ మీద కుట్ర పన్నుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు అని చెప్పేశాడు. దాంతో తృప్తి పడకుండా తన దుష్టత్వాన్ని అందరి ముందు చాటుకున్నాడు. దుష్టత్వమే చెడ్డదంటే దాని గురించి అతిశయంగా మాట్లాడడం మరింత చెడ్డది. అటువంటి వాడు తన నాశనానికి తానే కారణంగా ఉంటాడు. దోయేగు దేవుని లెక్క చేయడం లేదు.
దావీదు ఇక్కడ అంటున్నాడు, దేవుని కృప నిత్యముండును అంటున్నాడు. దుష్టత్వం ఆ కృపను మార్చలేదు. దుష్టులకు విజయం కొద్ది కాలమే ఉంటుంది. మనుషులు చేస్తున్నటువంటి దుష్టక్రియలను దేవుడు చూడనట్టు, విననట్టు, పట్టించుకోనట్టు అనిపించవచ్చు. అయితే అది నిజం కాదు. ఆయన వేచి ఉండడంలో ఒక ఉద్దేశం ఉంది. దోయగు దేవుని కృపను మర్చిపోయాడు, కానీ దావీదు దేవుని కృపను మర్చిపోలేదు. తనకు ఎదురేలేదని గర్విస్తూ ఒకదాని వెంట ఒకటి దుష్టక్రియలు ఈ దోయగు చేస్తూనే ఉన్నాడు. తనను ఎవరూ లెక్క అడగరనే ధైర్యంతో ఉన్నాడు. రెండవ వచనం నుంచి మనం చూస్తే, మోసము చేయవాడా, వాడిగల మంగళ కత్తి వలె నీ నాలుక నాశనము చేయనుద్దేశించుచున్నది అంటాడు. దావీదు దోయగు యొక్క విషపు నాలుకను గూర్చి మాత్రమే రాస్తున్నాడు. అప్పటికింకా దోయగు యాజకులను చంపలేదని మనం గ్రహించవచ్చు. అయితే దోయగు నోటి మాటలు పదునైన కత్తిలాగా యాజకులకు మరణశిక్ష విధించాయి. నాలుక మాటలు మాట్లాడడానికే ఉంది, కానీ గొంతులు కోయడానికి కాదు. కత్తిపోటు వంటి మాటల వలన కలిగిన వేదనను ఎవ్వరూ కూడా వివరించలేరు. మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను బట్టి విమర్శ దినమున లెక్క చెప్పాలని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. వ్యర్థమైన మాటలకే లెక్క చెప్పాల్సి వస్తే కఠినమైన మాటలకు మరింత లెక్క చెప్పాలి. మనం ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నామో కూడా ఆయనకు తెలుసు. ఆయన ఖచ్చితంగా లెక్క అడుగుతాడు. దోయగు యొక్క విషపు నాలుక కొద్ది మాటలే మాట్లాడింది. రాజు యొక్క క్రోధం రెట్టింపు అయిపోయింది. దాని తర్వాత నోబు పట్టణం అంతా కూడా నాశనం అయిపోయింది. 3-4 వచనాలు చూస్తే, మేలు చేయుట కంటే కీడు చేయుట, నీతి పలుకుట కంటే అబద్ధములు చెప్పుట నీకు ఇష్టం అంటాడు. దుష్టక్రియలు చేయడం తప్పు అంటే వాటిని ఇష్టంగా చేస్తున్నాడంటే ఆ వ్యక్తి చాలా దూరం వెళ్ళాడనమాట. దుష్టత్వం అంటే దోయగుకు ఇష్టం. ప్రత్యక్ష గుడారం యొద్ద దోయగును చూసినప్పుడే వీడు ఏదో కీడు తలపెడతాడని దావీదు ఊహించాడు.
మనుషులు దుష్టత్వాన్ని ప్రేమిస్తున్నారంటే మంచి వాళ్ళు నమ్మరు. ఇంకా 5వ వచనం మనం చదివితే దోయగు దేనికి అర్హుడో చెప్తున్నాడు. కావున దేవుడు నిన్ను సదాకాలం అణగొట్టును, నిన్ను పట్టుకుని ఆయన నీ గుడారంలో నుండి నిన్ను పెల్లగించును, సజీవుల దేశంలో నుండి నిన్ను నిర్మూలన చేయును అంటాడు. దోయగు అణగగొట్టబడాలి, పెల్లగించబడాలి, నిర్మూలన చేయబడాలి. మూడు రకాలైన శిక్షలు: అణగొట్టబడాలి, పెల్లగించబడాలి, నిర్మూలన చేయబడాలి. పాత ఇళ్ళు కూల్చివేస్తూ ఉన్నప్పుడు మనం చూస్తే కొద్ది సమయం తర్వాత అక్కడంతా కూడా చదునుగా మారిపోయి ఏమీ కనపడదు. దోయగు కూడా అలాంటి శిక్షే రావాలంటున్నాడు. దావీదు కీర్తన రాస్తున్న సమయానికి నోబు పట్టణం, దానిలో నివాసులు ఇంకా నాశనం అయిపోలేదు, యాజకులు ఇంకా చంపబడలేదు. అతనికి దోయగు యొక్క విషపు నాలుక మాత్రమే తెలుసు అప్పటి వరకు. దేవుడు తన నీతి చొప్పున అతనికి న్యాయమైన తీర్పు ఇవ్వాలని దావీదు కోరుతున్నాడు. ఇంతవరకు చెప్పిన తర్వాత పరిశుద్ధాత్ముడు అకస్మాత్తుగా అంశాన్ని మారుస్తున్నాడు. ఇక్కడ 6వ వచనం నుంచి 9వ వచనం వరకు చూస్తే దావీదు యొక్క క్షేమం మనం చూస్తున్నాం. దోయగు యొక్క మోసానికి దావీదు చూపిన ప్రతిస్పందన అతని తోటి వారికి ఎంతో నచ్చింది. దావీదు వెంటనే ప్రార్థన చేయడం, దేవుని యందు పూర్తిగా నిరీక్షణ ఉంచడం వారు చూశారు. ఈ విధమైన ప్రతిస్పందనను వారు ఊహించలేదన్నమాట. 6-7 వచనాలు మనం చదివితే దావీదు తన సితార తీసుకుని చక్కగా వాయిస్తూ ఉన్నాడు. చక్కటి శృతితో, సంతోషంతో, విజయం కలిగినటువంటి కీర్తన పాడుతున్నాడు. అతని సహచరులు కూడా మైమరిచిపోయి చప్పట్లు కొడుతూ నాట్యం చేశారు. ఇది ఎంతో చక్కటి దృశ్యం. అంటే దేవుని మీద దావీదుకున్న విశ్వాసం వాళ్ళలో కూడా ప్రవహించింది. ఇది మనకు అర్థం కావకపోవడానికి కారణం ఏంటంటే బైబిల్లో అచ్చు వేసిన పద్ధతి అనమాట. 53వ కీర్తన పైన ప్రధాన గాయకునికి మహలతను రాగం మీద పాడదగినది అని రాయబడింది. నిజానికి అది 52వ కీర్తన క్రింద రాయబడాలి. మహలతు అంటే నాట్యం.
వారు నాట్యం చేయడానికి మరొక కారణం ఉంది. నీతిమంతులు చూచి భయభక్తులు కలిగి, ఇదిగో దేవుని తనకు దుర్గముగా ఉంచుకొనక తన ధనవృద్ధి యందు నమ్మిక ఉంచి తన చేటును బలపరుచుకున్నవాడు వీడే అని చెప్పుకొంచు వాడిని చూసి నవ్వుదురు అంటున్నాడు 7వ వచనంలో. దోయగు మీదకు రాబోతున్న శిక్షను చూచి వారు సంతోషంతో నాట్యం చేస్తున్నారు. ఈ కృపాకాలంలో మనం అలా నాట్యం చేయలేం, కానీ యెరూషలేముకు రాబోతున్న నాశనాన్ని బట్టి యేసు ప్రభు ఏడ్చినట్టుగా మనం కూడా ఏడవాలి. కల్వరి యొక్క వెలుగులో మనం దోయగును చూడాలి. పాత నిబంధన భక్తులు దోయగును హెర్మెగెద్దోను వెలుగులో చూశారు. మనం అటువంటి వారికి దేవుని క్షమాపణ ఇవ్వాలని ప్రార్థన చేస్తాం. వాళ్ళ పగ తీర్చుకోవడం కోసం ప్రార్థన చేశారు. దేవుడు దుష్టత్వానికి తప్పని ప్రతిఫలం ఇస్తాడని వారు సంతోషించారు. దోయగు దేవుని ప్రక్కన పెట్టి ధనవృద్ధిని ఆశ్రయించాడు. అతడు చేసిన భయంకర కార్యాలను బట్టి అతడు తప్పక శిక్షించబడతాడు. ఈ గ్రహింపు దావీదు స్నేహితుల్ని బలపరిచింది. 8, 9 వచనాలు చూస్తే దావీదు విశ్వాసం బలపడింది. దావీదు ఆలోచనలు ఒలీవ కొండ మీదకు, తాను అహీమెలెకును కలుసుకున్న స్థలానికి తీసుకువెళ్ళాయి. బారులు తీరిన పచ్చని ఒలివ చెట్లు పండ్లతో నిండి దేవుని గుడారపు ప్రాంతాన్ని ప్రశాంతమైన వాతావరణంతో నింపాయి. అందుకే దావీదు అంటాడు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను అంటాడు. దోయగు వలె పెళ్ళగింపబడక చిరకాలము జీవించే ఒలివ చెట్టు వలె, చెట్లన్నిటికంటే ఎక్కువగా ఫలించే చెట్టు వలె నేను ఉంటాను అంటున్నాడు. సౌలు దగ్గర దోయకున్న పలుకుబడి, అతని ధనం, అతనికున్న అధికారం అతన్ని రక్షించలేవు. అతడు చచ్చినవాడు, ఆత్మలో చచ్చినవాడు, నిత్యత్వంలో కూడా చచ్చినవాడు. అయితే దావీదు ఆనందకరమైన జీవితాన్ని అనుభవించాడు. దావీదు దేశదిమ్మరిగా తిరుగుతూ ఉండొచ్చు, అయితే ఆత్మలో ఆనందిస్తున్నాడు. దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. పరిస్థితులను బట్టి తిరుగులాడుచున్నా దేవుని మందిరమే అతని ఇల్లు. అతని హృదయం, అతని వాంఛలు, అతని ఆశలన్నీ కూడా దేవుని మందిరంలోనే ఉన్నాయి.
సారవంతమైన జీవితం కంటే ముఖ్యమైన శాశ్వత జీవాన్ని దావీదు అనుభవిస్తూ ఉన్నాడు. దావీదు అనుభవిస్తున్నాడు. అంకుల్ టామ్ అనే అతను ఒక నీగ్రో బానిస. అతడు ఒకసారి క్రూరుడైన లెగ్రీ అనే వ్యక్తి చేతుల్లో పడ్డాడు. లెగ్రీ టామ్ను చితకబాది అతన్ని ఒక గుడిసెలో పడేశాడు. టాము రక్తం కారుతూ ఆ షెడ్డులో పడున్నాడు. అయితే అతని ఆత్మ ఆ షెడ్లో లేదు. యేసుక్రీస్తు ప్రభువు యొక్క దర్శనాన్ని చూస్తున్నాడు. ధవళ సింహాసనము, దేవదూతల పాటలు అతనికి కనిపిస్తున్నాయి. ఎంతలో క్రూరుడైనటువంటి ఆ యజమాని స్వరం వినపడింది. రే టామ్, నిన్ను చెట్టుకు కట్టేసి నీ చుట్టూ చిన్నగా మంటలు పెడితే ఎలా ఉంటుందిరా అని హేళనగా అన్నాడంట లెగ్రి అనే అతను. అప్పుడు అంకుల్ టామ్ అన్నాడు, అయ్యా, నువ్వు భయంకరమైన పనులు చేయగలవని నాకు తెలుసు. నా శరీరాన్ని చంపిన తర్వాత ఇక నువ్వు నన్ను ఏమీ చేయలేవు అన్నాడు. ఎందుకంటే ఆ తర్వాత నాకు నిత్యత్వం ఉంటుంది అన్నాడు. నిత్యత్వం అనే మాట ఒక నీగ్రో జాతివాడి ఆత్మకు వెలుగును, శక్తినిచ్చింది. అదే మాట పాపికి తేలుకుట్టినట్టు ఉంటుంది అనమాట. అందుకే భక్తుడు అంటున్నాడు, నేనైతే నిత్యము దేవుని కృపయందు నమ్మికించి ఉన్నాను అన్నాడు. దోయగ అబద్ధాలు చెప్పినప్పుడు ఈ కృప ఏమైంది? యాజకుల రక్తంలో దోయగు నడిచినప్పుడు దేవుని కృప ఏమైంది అని అనుకుంటాం. అయితే నిత్యత్వం వాటి తర్వాత వస్తుంది. అయితే కొన్నిటిని మాత్రం దేవుడు అలా జరగనిస్తాడు. కొన్నిటిని మాత్రం దేవుడు అలాగా జరగనిస్తాడు. చూడండి, అపోస్తుల్లో యాకోబును ఖడ్గముతో చంపడానికి అనుమతించిన దేవుడు పేతుర్ని ఆ ఖడ్గం బారి పడకుండా తప్పించాడు. కొన్నిటిని దేవుడు అలా జరగనిస్తాడు. అది ఎందుకు జరిగింది, ఏంటి అని మనం సందేహించాల్సిన అవసరం లేదు. దేవుడు తన చిత్తాన్ని జరిగించుకుంటూ వెళ్తాడు. ఒక గొప్ప సంకల్పం, గొప్ప ప్రణాళిక దేవునికి ఉంటాయి. వాటిని మనం ప్రశ్నించడానికి వీల్లేదు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.